Pushpa two తెలుగులో ప్రీవ్యూ రాగానే బ్లాక్ బస్టర్ అన్నారు. కానీ గురువారం టాక్ వీక్ అయింది. మూడు సీన్ల ముచ్చట తప్ప ఇందులో ఏమీ లేదన్నారు. కానీ ఎంతగా నెగిటివ్ టాక్ వచ్చినా కొన్నిసార్లు ఫ్లాప్ మూవీలు కూడా భారీ ఓపెనింగ్స్ ని రాబట్టే ఛాన్స్ ఉంది. అంతా ఆ సినిమాకున్న క్రేజే కారణం. అలా చూస్తే కల్కి, దేవరా, సలార్ మాత్రమే కాదు, బాహుబలి టూ రికార్డులు కూడా పుష్ప టూ బ్రేక్ చేసిందన్నారు. ఆల్రెడీ మొదటి రోజు వసూళ్ల లిస్టు వచ్చింది. ఎక్కడా కూడా కల్కి, దేవర రికార్డులనే ఈ సినిమా టచ్ చేయలేకపోయింది. ఓపెనింగ్స్ విషయంలో కల్కి, దేవరనే టచ్ చేయలేదు. ఇక బాహుబలి టూ రికార్డ్ బ్రేక్ చేయడం అనేది ఆల్మోస్ట్ అసాధ్యం. అదే తేలింది అంటే నాన్ బాహుబలి అనే లైన్ లేకుండా పుష్పరాజ్ చేస్తాడనడం అత్యాస అని కన్ఫర్మ్ అయినట్టేనా? Take a look. Pushpa two movie కల్కి, దేవర తాలూకు యుఎస్ రికార్డులని ఓపెనింగ్ కలెక్షన్స్ తో బ్రేక్ చేస్తుందని భారీ అంచనాలే కనిపించాయి. కానీ సీన్ చూస్తే అందుకు రివర్స్ లో ఉంది. కల్కి మూవీ ఎలాంటి ప్రీవ్యూలు లేకుండానే మొదటి రోజు తెలుగు వర్షనే ఒకటి పాయింట్ మూడు ఐదు మిలియన్ డాలర్లు కలెక్ట్ చేసింది. అన్ని భాషల్లో కల్కి మూవీకి యుఎస్ లో ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు ఓపెనింగ్స్ రూపంలో దక్కాయి. కానీ Pushpa two movie U S collections చూస్తే తెలుగు వర్షన్ కి ఎనిమిది లక్షల డాలర్లు, హిందీ వర్షన్ కి రెండున్నర లక్షల డాలర్లు వసూళ్లొచ్చాయి. మొత్తంగా ప్రీవ్యూతో పాటు ఫస్ట్ డే ఓపెనింగ్స్ ని కలిపితే పుష్పకి మూడు పాయింట్ ఏడు మిలియన్ డాలర్లే వచ్చాయి. అంటే ప్రీవ్యూ లేకుండా డైరెక్ట్ గా వచ్చిన కల్కి మొదటి రోజే ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు రాబట్టింది. సో దీంతో పోలిస్తే కనీసం ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల డాలర్లు వెనకే ఉంది పుష్ప టూ మూవీ. విచిత్రం ఏంటంటే యుఎస్ లో కూడా పుష్ప టూ తెలుగు వర్షన్ కి భారీగా రెస్పాన్స్ కనిపించట్లేదు. అంతేకాదు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, యూకేలో మాత్రం పుష్ప టూకి సోసోగానే రెస్పాన్స్ ఉంది. పుష్ప టూకి ఊహించినంత కాకున్నా యుఎస్లోనే అంతో ఇంతో బెటర్ టాక్ ఉండడంతో పోటీకొచ్చే మూవీలు కూడా లేకపోవడంతో కాలం కలిసొచ్చే ఛాన్స్ ఉంది. అయినా సెకండ్ డే మాత్రం మార్నింగ్ షో కల్లా ఊహాతీతంగా వసూళ్లు డ్రాప్ అయ్యాయి. విడుదలైన రెండో రోజే ఈ స్థాయిలో వసూళ్లు డ్రాప్ అయ్యాయంటే ఇక సోమవారం కలెక్షన్స్తో పుష్పరాజ్ తగ్గుతాడో లేదో తేలే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ తెలుగులో వసూళ్ల పరంగా టాప్ ప్లేస్ లో ఉంది బాహుబలి టూ. పద్దెనిమిది వందల యాభై కోట్లతో ఇప్పటికీ Baahubali two number one place లో ఉంటే పదమూడు వందల యాభై కోట్ల వసూళ్లతో టాలీవుడ్ టాప్ టూగా త్రిపుల్ ఆర్, పన్నెండు వందల కోట్లతో కల్కి టాప్ త్రీలో ఉంది. అంటే బాహుబలి టూ రికార్డ్ని ఇంతవరకు ఎవరూ రీచ్ కాలేదు. ఇక బ్రేక్ చేయడం ఆల్మోస్ట్ అసాధ్యంగా మారింది. అలాంటి రికార్డునే లేకుండా పుష్ప టూ చేస్తుందన్నారు. దానికి కారణం సినిమా మీద పెరిగిన క్రేజ్. అలానే రిలీజ్ కి ముందే వెయ్యి కోట్ల బిజినెస్ జరగడంతో ఈజీగా రెండు వేల కోట్లు రాబడుతుందన్నారు. కానీ టాక్ చూస్తుంటే ప్రీ రిలీజ్ అమౌంట్ వెయ్యి కోట్లు రాబట్టి బ్రేక్ ఈవెన్ సాధించడమే కష్టమయ్యేలా కనిపిస్తోంది.